Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. కుంభరాశి వారికి ముందు గ్రహస్థితి మనం గమనిద్దాం. గ్రహస్థితి రీత్యా మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి గురువు అనుకూలమైనటువంటి స్థానంలో లేడు, చతుర్థంలో ఉన్నాడు. జన్మరాశిలో వచ్చేటప్పటికి శనిగ్రహ సంచారం, అదేవిధంగా ధనస్థానంలో రాహువు, అష్టమంలో కేతువు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడు పంచమంలో ఉన్నాడు. అదేవిధంగా రవి మనం గమనించినట్లయితే సప్తమంలో ఉన్నాడు. అష్టమంలోకి మార్పు సెప్టెంబర్ పదహారవ తారీఖున జరుగుతున్నది. బుధుడు షష్టమంలో ఉన్నాడు, షష్టమంలో అనుకూలమైనటువంటి స్థానంలో. అదేవిధంగా శుక్రుడు వచ్చేటప్పటికి ఈ రాశి వారికి అష్టమంలో మంచి అనుకూలమైనటువంటి స్థానంలో భాగ్యస్థానంలోకి సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున మారుతున్నాడు. బుధుడు సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు మళ్ళీ తను కూడా కన్యా రాశిలోకి రాబోతున్నాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలో ఉన్నటువంటి శని అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. ఈ రాశి వారికి ఎలా ఉండబోతుంది ముందుగా తెలుసుకునే ముందు నేను ఇచ్చినటువంటి ర్యాంక్ ఏంటి అంటే పన్నెండో ర్యాంక్ ఇచ్చాను. తక్కువ ర్యాంకే ఇచ్చాను, ఎందుకంటే స్థితిగతి గ్రహస్థితి అంత బాగలేదు. ఈ రాశి వారికి పన్నెండో ర్యాంకు ఇవ్వడానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి రవి కుజులు ఇద్దరు బాగలేరు. కొంచెం బెటర్ రిజల్ట్స్ శుక్రుడు ద్వారా బుధుడు ద్వారా ఈ రాశి వారికి కొంచెం రాగలుగుతాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా కొంచెం సపోర్టు అనేది దొరకటం అనేది జరుగుతుంది. ఆర్థికంగా కొంచెం బెటర్ రిజల్ట్స్ అనేది పొందగలుగుతారు. కానీ ఈ రాశి వారికి పంచమంలో ఉన్నటువంటి రవి, పంచమంలో ఉన్నటువంటి కుజుడు అనుకూలమైనటువంటి స్థానంలో లేడు. సప్తమంలో ఉన్నటువంటి రవి ప్రతికూలమైనటువంటి ఫలితంగా ఇస్తున్నాడు అన్నమాట. అంటే ఫైనాన్షియల్గా డబ్బులు బుధుడు శుక్రుడి నుంచి వచ్చినప్పటికీ కూడా, గ్రహాల ద్వారా వీరికి డబ్బులు వచ్చినప్పటికీ కూడా స్త్రీల ద్వారా కొంచెం సపోర్ట్ అనేది కూడా ఉంటుంది. ఇంట్లో బయట కొంచెం స్త్రీల ద్వారా, భర్త ద్వారా కొంచెం సపోర్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ప్రతి విషయానికి కొద్దిగా చిరాకు చికాకు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. అంటే పని చేసి చేసి అలసిపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు గురవటానికి కారకంగా ఉంటుంది. ఇది మొదటి పదిహేడు రోజుల్లో కొంచెం ఎక్కువగా ఉంటుంది భార్యాభర్తల మధ్య మనస్పర్ధల విషయంలో. పదిహేడవ తారీఖు నుంచి మళ్ళీ మాలు మార్పు అవుతుంది. ముఖ్యంగా రిలేషన్షిప్లో మరియు అదేవిధంగా ఈ యొక్క కాంబినేషన్ బిజినెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒకరి మీద డిపెండ్ అయ్యే చేసేటువంటి వృత్తులు ఏవైతే ఉంటాయో ఆ వృత్తుల మీద ఎక్కువగా ప్రభావం అని చూపించగలుగుతుంది. రాశి వారికి వచ్చేటప్పటికి రాహుకేతుల పరిస్థితి కూడా అంత అనుకూలంగా లేదు. దానికి ప్రభావ రీత్యానే వైవాహిక జీవితంలో కుంభరాశి వారికి కొంచెం ఇబ్బందులు, ఫైనాన్షియల్గా కూడా కొన్ని ఇబ్బందులు చేస్తున్నటువంటి వృత్తిలో శని జన్మరాశిలో ఉన్నప్పుడు వచ్చేటప్పటికి ఏ పని ఏ బాధ లేకపోయినప్పటికీ కూడా ఖాళీగా ఉన్నా సరే మానసికమైనటువంటి ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. ఆందోళనకు కారణం ఏంటంటే జన్మరాశిలో ఉన్నటువంటి శని సంచారం. శని ఎప్పుడైతే జన్మరాశిలో ఉంటాడో దుఃఖాన్ని ఏడుపుని ఇస్తాడు.
అంటే మనం ఏడకపోయినా సరే మానసిక దుఃఖం కలిగిస్తూ ఉంటుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో అంత సానుకూలమైనటువంటి ఫలితం గోచరించట్లేదు. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పవచ్చు. విదేశాన్ని ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ప్రయాణం జరిగినప్పటికీ కూడా ఆ ప్రయాణం అంత సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వదు. దీనికి ముఖ్య కారణం వచ్చేటప్పటికీ గ్రహస్థితి అంత అనుకూలించట్లేదు. బుధుడు షష్టమంలో మొదటి సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు ఎప్పుడైతే షష్టమంలో బుధగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. ఫైనాన్షియల్గా కొంచెం అనుకూలమైనటువంటి రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటం, మానసికమైనటువంటి సౌఖ్యాన్ని ఇవ్వగలుగుతాడు. సెప్టెంబర్ నాలుగో తారీఖు తర్వాత బుధుడు సప్తమంలోకి మారిపోతాడు. అప్పుడు సప్తమంలోకి మారినప్పుడు వివాహ ప్రయత్నాల్లో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు. కానీ ఈ రాశి వారికి ఫైనాన్షియల్గా కొంచెం రికవరీ పీరియడ్ అనేది సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు తర్వాత కొంచెం పొందగలుగుతారు. రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటం వడ్డీ వ్యాపారస్తులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. మరియు ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకోగలుగుతారు. ఈ యొక్క పద పద్దెనిమిదో తారీఖు తర్వాత ఆర్థికంగా కొంచెం నిలదొక్కుకోవటానికి ఆ దేవుడు మీకు శక్తిని ఇవ్వగలుగుతాడు. రాబోతున్నటువంటి శ్రావణ మాసాల్లో కూడా మానసికమైనటువంటి ఆనందంతో పనిచేయగలుగుతారు. మీరు చేయాలనుకున్నటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేయగలుగుతారు. మానసికమైనటువంటి ఆనందంతో ఉండగలుగుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క విద్యార్థులకు వచ్చేటప్పటికి ఎలా ఉందనేది చూద్దాం. విద్యార్థులకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు, కానీ కష్టపడి చదవాలి. గ్రహస్థితిలో వచ్చేటప్పటికి గురువు అనుకూలమైనటువంటి కాలంగా లేడు. రాహుకేతుల పరిస్థితి బాగలేదు. జన్మరాశిలో శని అంత అనుకూలంగా లేడు. ఈ రాశి వారు విద్యార్థులకు వచ్చేటప్పటికి బుధుడు, శుక్రుడు కొంచెం అనుకూలమైనటువంటి స్థితిగతిలో మార్పు చేర్పులు చేస్తున్నారు. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాలి. ఎవరైతే గ్రూప్స్ కానీ, సివిల్స్ కానీ, ప్రిలిమ్స్ కానీ ప్రిపేర్ అవుతున్నారో డైవర్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒక విషయం ఒక అరగంట చదవాలని చెప్పి కూర్చున్నా, గంట చదవాలని కూర్చున్నా సరే వాటిలో మార్పు చేర్పులు అనేది ఉంటాయి. మీ అందుకనే మీ స్వజాతకాన్ని కూడా ఒకసారి పరిశీలించుకోండి. విద్యార్థులు ఎవరైతే సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలని చెప్పి ఒకటికి రెండు సార్లు మీరు చూసుకోండి. అదేవిధంగా వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు అనేవి జరుగుతుంటాయి. ఆ ముఖ్యంగా వచ్చేటప్పటికి వైవాహిక జీవితంలో ఇబ్బందులకు వచ్చేటప్పటికి ధనస్థానం అనేది చాలా కీలకంగా ఉంటుంది. అంటే కుటుంబ స్థానం, కుటుంబంలో ఎదుగుదల అనేది చాలా కీలకం అన్నమాట. కుటుంబంలో ఎదుగుదలకు వచ్చేటప్పటికి అండ్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం రావటం కానీ, కొత్తగా రాలేకపోవటం కానీ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా సంతాన విషయంలో కూడా ఈ ధనస్థానం అనేది చాలా కీలకంగా ఉంటుంది. పంచమ స్థానం అనేది కీలకంగా ఉంటుంది. స్త్రీకి అయితే భాగ్యస్థానం అనేది కూడా కీలకంగా ఉంటుంది. అదేవిధంగా పితృదోషాలు కూడా చాలా కీలకంగా భూమిక పోషిస్తూ ఉంటాయి.
ఎప్పుడైతే మనకు పితృ పితృదోషాలు లేకపోతాయో అప్పుడే మనకు వచ్చేటప్పటికి అంటే భాగ్యాధిపతి కూడా సరైనటువంటి స్థానంలో ఉండాలి. మరియు అదేవిధంగా రాజ్యస్థానాల్లో ఉన్నటువంటి కారకుడు వచ్చేటప్పటికి ఉద్యోగానికి కారకుడు అవుతాడు. ఇప్పుడు ధనస్థానంలో సరైనటువంటి ఇప్పుడు ఈ రాశి వారికి మనం కుంభరాశి వారికి ధనస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఎలా ఉంటుందంటే ఉద్యోగపరంగా రావాల్సినటువంటి అప్రిషియేషన్ రాగల రాలేకపోవటం అనేది ఒక ప్రతిబంధకంగా ఉంటుంది. వ్యాపార పరంగా కూడా అటువంటి ఇష్యూస్ ఉంటాయి. వాటితో పాటు కుటుంబంలో ఎదుగుదల, అంటే కుటుంబంలో మన పిల్లలకి ఉద్యోగం సరైనటువంటి స్థితిలోకి రాలేకపోవటం, ఏదో ఒక ఆర్థిక ఇబ్బంది ఎదురవుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉన్నప్పుడు మనకు మన గోచార రీత్యా అలా జరుగుతుంది. మన జాతక రీత్యా కూడా ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి అనేది తెలుసుకుని వాటి కరెక్షన్ చేసుకుని మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు లైఫ్ అనేది బ్యూటిఫుల్గా కూడా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ప్రజెంట్ పరిస్థితి అనేది కొంచెం వ్యతిరేకంగానే ఉంది. ముందుగా వైవాహిక జీవితంలో సంతాన విషయంలోనూ వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ఇష్యూస్కి గురి కావటానికి గ్రహస్థితితో పాటు మన జాతక రీత్యా కూడా సప్తమంలో పాపగ్రహాలు ఉన్నా సరే, అష్టమంలో పాపగ్రహాలు ఉన్నా సరే, ధనస్థానంలో ఉన్నా సరే ఇవన్నీ వచ్చేటప్పటికి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తాయి. అదే మన జాతకంలో గురుగ్రహ కానీ అంటే ధనాధిపతి మంచి స్థానంలో ఉన్నప్పుడు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, రాబోతున్నటువంటి శ్రావణ మాసంలో మనకు వచ్చేటప్పటికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలత విద్యార్థులకు చాలా ముఖ్యం. కాబట్టి అమ్మవారిని పూజించేటప్పుడు శ్రావణ మాసంలో ప్రతిదినం శివుణ్ణి పూజించినా, విష్ణువుని పూజించినా, లక్ష్మీదేవిని పూజించినా సరే ప్రతి ఒక్కటి అనుకూలమైనటువంటి దే దేవీ దేవతలే. కాబట్టి ప్రతి శుక్రవారం కానీ ప్రతి సోమవారం కానీ మీరు పూజించేటప్పుడు మీరు చామంతులను ఎక్కువగా వాడండి. చామంతులను పసుపులో అద్ది అమ్మవారికి సమర్పించండి. లేకుండా ఉంటే మీరు పూజ చేసే ఏ దేవుడికైనా సరే సమర్పించండి. అదేవిధంగా ఎరుపు తెలుపు పూలని కలిపి మీరు వాడినట్లయితే మీకు రాహుకి కేతువుకి సంబంధితమైనటువంటి ప్రభావం ఏదైనా ఉన్నా సరే పోతుంది. మరి వాటితో పాటు మీరు దీపారాధన ఐశ్వర్యకారకంగా ఉండాలి అంటే మీరు కంపల్సరీగా వాడేటువంటి నూనె అనేది చాలా ముఖ్యం. మరి పెట్టేటువంటి దీపారాధన స్థలం అనేది ఈశాన్యంలో పెట్టేటువంటి దీపారాధన అనేది ఐశ్వర్యప్రదాయకంగా ఉంటుంది. కొబ్బరి నూనె కూడా వచ్చేటప్పటికి ఐశ్వర్యప్రదాయకంగా ఉంటుంది. స్వస్తి.